Hi friends, this is Hanumantharao. పసుపు, టర్మరిక్ యా హల్దీ మూడు కూడా మూడు భాషల్లో చెప్పేటువంటివి. ఈ మూడు కూడా అందరూ ప్రతి చోట పవిత్రంగా వాడుకునేటువంటి పసుపుని ప్రతి ఇంట పెంచుకోవాలని, కనీసం ఒక కుండీలో పెంచుకున్నా కానీ పూజకు కానీ లేదన్నా స్వచ్ఛమైన పసుపు కానీ మనకు కావాలనుకున్నప్పుడు మన ఇంట్లో మనం నాటి పెంచుకున్నటువంటి పసుపుకి వేరే ఏదో ఒకటి సాటి రాదు అని చెప్పని నాటినప్పుడు చెప్పాను.
అదేవిధంగా ఈ కనిపించేటువంటి ఈ బ్యాగ్లో ఉన్న బ్లూ కలర్ బ్యాగ్, గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఈ గ్రో బ్యాగ్స్ అన్నింటిలో కూడా నేను పసుపు వేసాను. ఇప్పుడు ఈ వేసినప్పుడు ఏ రకంగా నాటాను, ఇందులో ఏ రకంగా సాయిల్ మిక్సప్ చేశాను అనేది మీకు డీటెయిల్గా వీడియో రూపంలో నేను చూపించాను కిందసారి. అయితే ఇప్పుడు హార్వెస్ట్ రెడీ అయిపోయింది, చూశారు కదా. కొన్నాళ్ళ నుంచి వాటర్ ఇవ్వడం కూడా ఆపేసాం, కొంచెం కలర్ తేడా అయిపోయింది, దీని టైం పీరియడ్ కూడా అయిపోయింది, కలర్ ప్లాంట్ యొక్క కలర్ కూడా చేంజ్ అయిపోయింది. అందువల్ల వాటర్ ఇవ్వటం కూడా ఆపేసాం. అంటే దాన్ని బట్టి నాకు అర్థం ఏంటంటే ఇందులో ఉన్నటువంటి పసుపు రెడీ అయిపోయిందని చెప్పి అనే ఉద్దేశంతో వాటర్ ఇవ్వడం కూడా ఆపేసాం, ఇంకా ఇంకా హార్వెస్ట్ చేసే ఉద్దేశంతో. దీన్ని ఒక పక్క పెట్టి
ఒక్కొక్క బ్యాగులోంచి విడివిడిగా తీద్దాం. ఇలా చేయటం వల్ల ఏ బ్యాగులో ఎంత బాగా వచ్చింది, ఏ బ్యాగులో సరిగా రాలేదు అనేది మన డీటెయిల్గా తెలుస్తుంది. ఇలా చేయటం వల్ల మళ్ళీ పాటింగ్ చేసేటప్పుడు మనం సరి చేసుకోవటానికి వీలవుతుంది.
అయితే ఇంకొక ఇందులో ఒక విషయం నేను చెప్పాల్సింది, వీటిలన్నిటి వేసేసిన తర్వాత కొన్ని కొమ్ములు మిగిలిపోయాయి అన్నమాట, చిన్న చిన్నవి. మట్టి మనం ఈ మట్టిని మార్చినప్పుడు ఆ మట్టి ఒక చోట వేరే చోట వేసినప్పుడు అందుట్లో నుంచి కొన్ని చిన్న చిన్న ముక్కలు మిగిలిపోయినట్టున్నాయి, అందుట్లో నుంచి కూడా మొలకలు వచ్చేసాయి. సరే ఎలాగో వచ్చాయి కదా అని చెప్పి అందుట్లో కొంచెం సాయిల్ వేసేసి మామూలుగా పెంచారన్నమాట. అది పెద్ద డ్రమ్ము లాంటిది అన్నమాట, దీనికంటే పెద్దది. అది కూడా ఒకసారి చూద్దాం పదండి. ఇదే నేను చెప్పాను కదా పెద్ద డ్రమ్ అని చెప్పాను. ఇది బ్లూ కలర్లో కనిపించేటువంటి డ్రమ్ము. దీని కెపాసిటీ వచ్చి హండ్రెడ్ లీటర్స్ ఉంటుంది. ఇందుట్లో మట్టి మిగిలిపోయినటువంటి మట్టి వేస్తే ఆ మట్టిలో కూడా చిన్న చిన్న ముక్కలు ఉన్నాయన్నమాట. ఆ ముక్కలతో వేస్తే ఇట్లా వచ్చినాయన్నమాట. దానికి తోడు ఇంకా కొంచెం నేను యాడ్ చేశాను. ఇటు ఇటు కూడా నేను హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. అసలు హార్వెస్ట్ చేసి చూద్దాం, ఆ చిన్న చిన్న మొక్కల్లోంచి కూడా వస్తాయా, అవి వస్తే ఎలా వచ్చాయి అనేది కూడా మనం ఒకసారి డీటెయిల్గా చూద్దాం. దీన్ని దీన్ని సపరేట్గా మనం హార్వెస్ట్ చేద్దాం. అయితే హార్వెస్ట్ చేసేటకు ముందు అన్నీ కూడా ఒక చోట జమ చేసి మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను. సరేనండి, ఉంటా మరి.